అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకి ఒక మంచి శుభవార్తే అని చెప్పాలి. ఎందుకంటే కొత్త రేషన్ కార్డులను కూటమి ప్రభుత్వం పంచడం జరుగుతుంది కాబట్టి, అంటే పంపిణీ చేయడం జరుగుతుంది కాబట్టి, గతంలో ఉన్నటువంటి రేషన్ కార్డులను అన్నిటినీ రద్దు చేసి ఇప్పుడు కొత్తగా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఏటీఎం తరహాలో స్మార్ట్ రేషన్ కార్డులను ముద్రించి ఈ లబ్ధిదారులకి అనేది పంపిణీ చేయడం జరుగుతూ ఉంది. ఈ డేట్ వచ్చేసి ఆగస్టు ఇరవై ఐదు నుంచి ఆగస్టు ముప్పై ఒకటి వరకు ఈ ఐదారు రోజులు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు అందరికీ కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయడం జరుగుతుందని పౌర సరఫరాల శాఖ మంత్రి అయినటువంటి నాదెండ్ల మనోహర్ గారు మొన్నటి రోజున తెలియచేయడం జరిగినది. అంటే గతంలో మాదిరి పెద్దగా ఏముండవు, ఇప్పుడు స్మార్ట్ ఏటీఎం తరహాలో ఎలా ఉంటాయో అవి ఆ తరహాలోనే మనకి ఈ రేషన్ కార్డులు ఉండడం కూడా జరుగుతుంది. కాబట్టి మనం ఎక్కడైనా ఇప్పుడు జేబులు పెట్టుకున్న దానికి కూడా వీలుగా ఉంటుంది. అటువంటి రేషన్ కార్డు మనం ఏటీఎం సైజులో ఎలా ఉంటాయో సేమ్ అదే సైజులోనే ఇప్పుడు మనకి ఇచ్చేటువంటి రేషన్ కార్డులు కూడా స్మార్ట్ రేషన్ కార్డులుగా ఇప్పుడు మనకి ముద్రించి మనకి పంపిణీ చేయడం జరుగుతుంది ఏపీ ప్రభుత్వం. అలాగే దాదాపు ఈ రేషన్ కార్డులు వచ్చేసి కోటి ఇరవై ఎనిమిది లక్షలు ఉన్నట్లు కూడా మనకి ఆయన తెలియచేయడం జరిగినది. కాబట్టి ఇప్పుడు ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరైతే గిరిజన ప్రాంతాలలో రేషన్ డిపోలకు దూరంగా ఉన్నారో అటువంటి వారికి ఇంటి దగ్గరకే ఈ రేషన్ సరుకులను కూడా సరఫరా చేస్తామని కూడా ఆయన చెప్పడం జరిగినది. ఎందుకంటే ఎవరైతే గిరిజన ప్రాంతాలలో రేషన్ డిపోలకి దూరంగా ఉన్నారో అటువంటి వారికి ఇంటి దగ్గరకే ఈ రేషన్ సరుకులు సరఫరా చేస్తారని కూడా చెప్పడం జరిగింది. కాబట్టి అటువంటి వారు కూడా ఎవరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, మీ ఇంటి దగ్గరికే ఈ రేషన్ అనేది రావడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ నెల ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ స్మార్ట్ రేషన్ కార్డులను ఏపీ ప్రభుత్వం పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే ఇంకా ఎవరైనా కొత్త రేషన్ కార్డులు కావాలంటే అటువంటి వారికి కూడా ఈ ఇరవై ఐదు లోపు ఆప్షన్ ఇచ్చేసి, అలాగే వారికి కూడా ఇరవై ఐదు తారీఖు నుంచే ఈ స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయాలని కూడా ఆయన తెలియచేయడం జరిగినది. కాబట్టి ఇప్పుడు ఇంకా ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్న వారికి కూడా అప్లై చేసుకోండి. ఎందుకంటే మీకు కూడా ఇరవై ఐదు నుంచి ముప్పై ఒకటి లోపు ఈ స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి thank you.